కార్మిక వర్గానికి నష్టం కలిగించే కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన లేబర్ కోడ్స్పై కార్మిక వర్గాన్ని సంఘటితపరిచి ఉద్యమిస్తామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాశం రామారావు అన్నారు. ఈ మేరకు mangalagiri సిపిఎం కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు వివి జవహర్లాల్, ఎస్ఎస్ చంగయ్య తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం బీహార్లో ఎన్నికలు జరిగిన తర్వాత, బీహార్లో గెలిచిన తర్వాత పార్లమెంట్లో చర్చ కూడా లేకుండా గతంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలని కుదించి 4 కార్మిక కోడ్లుగా వాటిని రూపొందించింది. కార్మిక వర్గం గత అనేక సంవత్సరాలుగా దాదాపుగా 70-80 సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు ఆ 29 కార్మిక చట్టాలు. సహజంగా కార్మిక సంఘాలతోటి చర్చించటం, లేకపోతే పార్లమెంట్లో దాన్ని చర్చగా పెట్టడం, రాష్ట్రాల్లో కూడా వాటిని చర్చలుగా పెట్టిన తర్వాత ఆ చట్టాల్లో ఏదైనా మార్పులు చేయాలంటే చేయాలి. భారత రాజ్యాంగం ప్రకారం చేయాల్సినటువంటిది ఆ రకమైనటువంటి ప్రాసెస్. కానీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీహార్లో గెలిచిన తర్వాత వాళ్ళ నిర్ణయాలకు ఇంకా పట్టపగ్గాలు లేకుండా పోతా ఉన్నాయి. ఈ చట్టాల వల్ల, ఈ కార్మిక కోడ్ల వల్ల కార్మికులు సాధించుకున్న హక్కులన్నీ హరించబడతాయి. అందులో అత్యంత ముఖ్యమైనటువంటిది కనీస వేతన చట్టం. కనీస వేతన చట్టం ఏంటంటే ఇప్పుడున్నటువంటి ధరల ప్రకారం ఒక సాధారణ కుటుంబం బతకాలంటే ఎంత ఉండాలా అనేటువంటిది నిర్ణయిస్తుంది. కానీ అట్ట కాకుండా ఎప్పుడో 1976, 86 ఆ టైంలో ఉన్నటువంటి రేట్లను దృష్టిలో పెట్టుకొని మేము అందరికీ కనీస వేతనాలు నిర్ణయిస్తామని చెప్పేసి చెబుతున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ధరలు విపరీతంగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఆ కనీస వేతనాలు అత్యంత తక్కువ ఉండేటువంటి పరిస్థితులు వస్తాయి. ఒక పక్క సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 రూపాయలు నెలకి ఉండాలి అని చెప్పేసి చెప్తుంటే వీళ్ళు చెప్పేటువంటి కనీస వేతనం అత్యంత కనిష్టంగా ఉండేటువంటి పరిస్థితులు వస్తాయి. కనీస వేతన చట్టానికి తూట్లు పొడిచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం.
ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి గతంలో పాదయాత్ర సందర్భంగా లోకేష్ గారు ఏ రకమైన హామీ ఇచ్చారో హామీని నెరవేర్చాలని చెప్పేసి సెప్టెంబర్ 17వ తారీఖున వేల మందితోటి మున్సిపల్ తాడేపల్లి కార్పొరేషన్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ధర్నా చేసి, మాకు ఇళ్ల స్థలం లేదు, ఈరోజు అద్దె కట్టలేకపోతున్నాం, మేము బ్రతకడానికే చాలా కుటుంబాలు గందరగోళ స్థితిలో ఉన్నాయి. రాజధాని వచ్చిన తర్వాత అద్దె రేట్లు పెరిగిపోయి సామాన్య మానవుడు అద్దె కట్టుకునే స్థితిలో లేడు అనేది సిపిఎం పార్టీకి ప్రజలు అనేక మంది విన్నవించుకున్నారు. వివిధ వార్డులో సర్వే చేసి మేము పార్టీ తరఫున అప్లికేషన్ కూడా పెద్ద ఎత్తున కనీసం క్యూలో నుంచొని మాకు ఇళ్ల స్థలాలు లేవని చెప్పి పేద ప్రజలు అప్లికేషన్ రాయించుకొని సెప్టెంబర్ 17 తారీఖున మున్సిపల్ కార్యాలయం దగ్గరికి వచ్చారు. వచ్చి 2 నెలలు దాటినప్పటికీ స్లిప్పులు అందరికీ ఇచ్చాం. వాళ్ళు స్లిప్పులు కమిషనర్ గారు సచివాలయం దగ్గర పంపించి ఎవరు
అఖిల భారత మహాసభలు ఏపీ ఆర్థిక రాజధాని విశాఖపట్నంలో పెద్ద ఎత్తున జరగబోతూ ఉన్నాయి. దానికోసం గత 2 నెలల నుంచి కార్మిక వర్గంలో విస్తృతంగా ప్రచారాలు, జనరల్ బాడీలు, వీధి వీధికి ప్రచారం చేస్తూ విస్తృతంగా మాస్ ఫండ్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కార్మిక వర్గం అంతా కూడా ఈ మహాసభలు జయప్రదం చేయటం కోసం జూన్ 4వ తేదీ విశాఖపట్నం తరలి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జనవరి 4వ తారీఖు విశాఖపట్నం తరలి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈరోజు కార్మిక వర్గం అనేక ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొంటూ ఉన్నారు. కనీస వేతనం అమలు చేయట్లేదు, అట్లాగే యూనియన్ పెట్టుకోవటానికి హక్కు లేదు. ఈ లేబర్ కోడ్లు అమల్లోకి రావటం మూలంగా మొత్తం కార్మిక హక్కులకే అన్యాయం జరిగేటటువంటి పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. 29 కార్మిక చట్టాలని తిరగదోడారు. ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా సిఐటి అఖిల భారత మహాసభల తర్వాత దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మెకి ఫిబ్రవరిలో పిలుపు ఇవ్వబోతా ఉన్నారు. ఆ ఫిబ్రవరిలో జరిగేటటువంటి కార్మిక సమ్మెలో అనేక కార్మిక సంఘాలని, అట్లాగే రైతు వ్యవసాయ కార్మిక సంఘాలని కూడా కలుపుకొని జాతీయ స్థాయిలో మొత్తం దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం నిరసన తెలియజేయబోతా ఉంది.